పెళ్లి తర్వాత స్త్రీలు చేయకూడని 6 తప్పులు ఇవే. వివాహం తర్వాత మహిళలు చేసే కొన్ని తప్పులు వారి దాంపత్య జీవితంలో దూరానికి కారణమవుతాయి. గరుడ పురాణం ప్రకారం పెళ్లి తర్వాత స్త్రీ చేయకూడని పనులు ఏమిటో తెలుసా? గరుడ పురాణంలో వివాహం అనివార్యమైన సంఘటనగా పరిగణించారు. వధూవరులకు తండ్రి వైపు 9వ తరం వరకు, తల్లి వైపు నుంచి 7వ తరం వరకు రక్త సంబంధం ఉండకూడదని చెబుతారు. వివాహానికి సంబంధించిన అనేక విషయాలు గరుడ పురాణంలో పేర్కొన్నారు. వివాహం తర్వాత స్త్రీ కొన్ని తప్పులు చేస్తే ఆమె వైవాహిక జీవితం నాశనమవుతుందని చెబుతారు. పెళ్ళయ్యాక స్త్రీ చేయకూడని తప్పులు తెలుసుకోండి. ఇలాంటి తప్పులు చేయడం మానుకోండి. పెళ్ళయ్యాక భార్యాభర్తలు ఎక్కువ కాలం దూరంగా ఉండకూడదు. భర్త తన భార్యకు దూరంగా ఉండాలనుకున్నా భార్య తన భర్తతో సన్నిహితంగా ఉండటానికి ప్రయత్నించాలి. భార్యాభర్తల మధ్య అంతరం ఖచ్చితంగా వారి జీవితంలో చీలికను సృష్టిస్తుంది లేదా మరొక స్త్రీని తీసుకువస్తుంది. లైంగిక జీవితంలో భార్యాభర్తలు ఎంత సన్నిహితంగా ఉంటే వారి వైవాహిక జీవితం అంత ఆనందంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండకపోతే వారి మధ్య బంధం దూరాన్ని పెంచుతుంది. పెళ్ళైన మహిళ బంధువుల ఇంట్లోనో స్నేహితుల ఇంట్లోనో ఎక్కువ రోజులు ఉండకూడదు. ఇది ఆమె వివాహ బంధంలో చీలికను సృష్టించవచ్చు లేదా భర్త మనసులోనే కాకుండా భర్త కుటుంబంలోని ప్రతి ఒక్కరి మనస్సులలో కూడా సందేహ బీజాలను నాటవచ్చు. ఈ కారణంగా వివాహిత స్త్రీ మరొకరి ఇంట్లో ఎక్కువ కాలం అస్సలు ఉండకూడదు. వివాహానంతరం స్త్రీలు భర్త అనుమతి లేకుండా లేదా అతనికి తెలియజేయకుండా ఒంటరిగా తెలియని ప్రాంతాలకు వెళ్ళకూడదు. ఇది మీ వైవాహిక జీవితంలో సమస్యలను సృష్టించవచ్చు. మీరు అలాంటి ప్రదేశాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంటే మీరు మీ భర్త లేదా మీ భర్త సన్నిహిత కుటుంబ సభ్యులతో వెళ్ళవచ్చు. వివాహిత స్త్రీ పరపురుషులతో ఎక్కువగా అనుబంధం కలిగి ఉండకూడదు. పరపురుషులతో స్నేహం అస్సలు చేయకూడదు. మీరు వేరే మగవారితో కలివిడిగా ఉన్నట్లయితే వారి గురించి పూర్తిగా మీ భర్తకు చెప్పడం మంచిది. లేకుంటే సమాజం మిమ్మల్ని అనుమానంగా చూడటం మొదలు పెడుతుంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
స్త్రీని ఆ ఇంటి మహాలక్ష్మిగా భావిస్తారు. ఈ కారణంగా వివాహిత స్త్రీలు తెల్లవారుజామునే లేచి తమను తాము శుద్ధి చేసుకుని పూజా కార్యక్రమాలలో పాల్గొనాలి. భర్త ఇష్టాలను తెలుసుకుని అందుకు అనుగుణంగా నడుచుకోవాలి. పెళ్ళైన స్త్రీ ఉదయం ఆలస్యంగా నిద్ర లేవడం భార్యాభర్తల మధ్య గొడవలకు దారితీస్తుంది. గరుడ పురాణం ప్రకారం వివాహిత స్త్రీ మత్తు పదార్థాలకు బానిస కాకూడదు లేదా వాటిని సేవించకూడదు. పెళ్లికి ముందు ఇలాంటి చెడు అలవాట్లు ఉంటే వాటిని వదిలేయడం చాలా అవసరం.